చూడండి ఫ్రెండ్స్, కోతులన్నీ ఎట్లా దొబ్బి పెట్టేసినాయో. మాకైతే లేని పనులు పెట్టేస్తున్నాయి కోతులు అయితే. ప్రశాంతంగా ఉన్ని ఈడు కుంపటి పెట్టింటే ఎట్లా నువ్వు కేసు పెట్టేసినా పెట్టేసినాయి. బాగా వస్తుంది చెట్టు, అంత నువ్వు కేసు పెట్టేసినాయి. ఏం ఈరోజు ఇట్లా వచ్చినాయి కోతులు? చూడండి, మునిగి చెట్టు ఎక్కి మునిగి చెట్టు ఆకంతా ఎట్లా పీకేస్తుందో పీకేస్తుంది. లేకుంటే చెట్టు బాగుండే, ఈ కోతుల వల్ల ఆ చెట్టు మీదకి ఎక్కేది దుంకేది అలా చేసేస్తాయి. ఇప్పుడు వెళ్ళిపోయేది. మునక్కాయలు అయితే మళ్ళీ బాగా కాసినాయి. హాయ్, ఏం కోతులు వచ్చినాయి అబ్బబ్బబ్బబ్బ, రామ రామ సీత. ముయ్యో ముయ్యో, ఎన్ని కోతులు వచ్చినాయి చూడు.
ఫ్రెండ్స్, మా అమ్మ కోతులకి నీళ్ళు పెట్టకపోతాను ఫ్రెండ్స్. కోతులు కూడా మనలాగే తాగాలి కదా ఫ్రెండ్స్, అందుకే తాగే మా అమ్మ పట్టేస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తన్నాయో, పాపం కదా ఫ్రెండ్స్.